ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్టైన BRSMlC కవితకు ఎట్టకేలకు బెయిల్ లభించింది. అయితే SupremeCourt ఆమెకు బెయిల్ ఇవ్వటానికి మూడు విషయాలు బాగా పనిచేశాయట. అవేంటో తెలుసా? Telangana మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబానికి ఎట్టకేలకు ఊరట లభించింది. గత 5 నెలలుగా జైల్లో ఉన్న కల్వకుంట్ల ఇంటి ఆడపడుచు కవితకు బెయిలు లభించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్టైన ఆమెకు దేశ అత్యున్నత న్యాయస్థానం బెయిలు మంజూరు చేసింది. దీంతో తీహారు జైలు నుంచి Kavitha విడుదలయ్యారు. అయితే బెయిలు కోసం ఈడీ, సిబిఐ కోర్టుల చుట్టూ తిరిగినా కవితకు బెయిలు లభించలేదు. ప్రతిసారి బెయిలు పిటిషన్ దాఖలు చేయటం, కోర్టులు తిరస్కరించటం జరిగేది. ఇలా ఎంతలా ప్రయత్నించినా కవితకు బెయిలు లభించలేదు. దీంతో దాదాపు 164 రోజుల పాటు ఆమె జైలు జీవితం గడిపారు. దీంతో Kavitha కుటుంబ సభ్యులు దేశ అత్యున్నత న్యాయస్థానం SupremeCourt తలుపు తట్టగా ఆమె బెయిలు పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం బెయిలు మంజూరు చేసింది. Kavitha బెయిల్ వెనుక మూడు కారణాలు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్టైన వారందరికీ తొందరగానే బెయిల్ వచ్చింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా Kavitha తర్వాతే అరెస్టైనా బెయిలు లభించింది. కానీ Kavitha బెయిల్ కోసం 5 నెలలకు పైగా ఎదురు చూడాల్సి వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఆమెకు బెయిలు ఇవ్వకూడదని సిబిఐ, ఈడీ తరపు లాయర్లు వాదించారు. కానీ కీలకమైన మూడు అంశాలను పరిగణలోనికి తీసుకున్న న్యాయస్థానం కవితకు బెయిలు మంజూరు చేసినట్లు తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భారీ ఆర్థిక అవకతవకలు జరిగినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనుమానిస్తోంది. ఇప్పటికే ఈ స్కామ్లో కీలకంగా వ్యవహరించినట్లు అనుమానిస్తున్న కవితతో పాటు మిగతా వారిని విచారించింది. ఇలా ఈడీ దర్యాప్తు పూర్తయింది కాబట్టి కవితను ఇంకా విచారించాల్సిన అవసరం లేదని భావించిన న్యాయస్థానం బెయిలు మంజూరు చేసింది. ఇక ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్పై సిబిఐ దర్యాప్తు కూడా పూర్తయింది. పూర్తి వివరాలతో కూడిన తుది ఛార్జ్ షీట్ను కూడా సిబిఐ దాఖలు చేసింది. అంటే సిబిఐ కూడా Kavitha నుంచి ఇప్పటికే రాబట్టాల్సిన సమాచారం రాబట్టింది. ఇకపై ఆమెను విచారించి తెలుసుకోవాల్సిన అంశాలేవీ లేవని న్యాయస్థానం భావించింది. అందువల్లే ఆమెకు బెయిలు మంజూరు చేసింది. Kavitha మహిళ కావడం, దాదాపు 5 నెలలుగా జైల్లో ఉండటం కూడా బెయిలు మంజూరుకు మరో కారణం. మానవతా కోణంలో ఆమెకు న్యాయస్థానం బెయిలు మంజూరు చేసినట్లు తెలుస్తోంది. ఇలా మూడు అంశాలు Kavitha బెయిలు విషయంలో బాగా పనిచేసినట్లు తెలుస్తోంది. 10 లక్షల రూపాయల చొప్పున 2 వ్యక్తిగత పూచీకత్తులను సమర్పించాలని ఆదేశించారు. అలాగే దేశం విడిచి వెళ్లకూడదని ఆదేశించిన న్యాయస్థానం పాస్పోర్టును స్వాధీనం చేసుకుంది.